ఇంట్లో ధూపం వేయటం. ధూపం వేయటము అంటే ఎలా చేయాలమ్మా, అగ్ని ఎట్లా తీసుకురావాలి? పూర్వకాలం కట్టెల పొయ్యిలు ఉండేవి, ఇప్పుడు అన్ని గ్యాస్ పొయ్యిలు కదా. అంటే మీరు బొగ్గులు కొనుక్కొచ్చుకోండి. ఎక్కడ అమ్ముతారని అనకండి, ఐరన్ చేసేవాడికి ఓ ఇరవై రూపాయలు ఇస్తే బొగ్గులు ఇస్తారు, అవునా? ఆ బొగ్గుల్ని తెచ్చుకొని ఆ గ్యాస్ స్టవ్ను వెలిగించి దాని మీద ఈ బొగ్గును పెట్టి మీరు పని చేసుకుంటూ ఉంటే అది అగ్నిలాగా మారిపోతుంది. దాన్ని మీరు సాంబ్రాణి వేయటానికి, ధూపం వేయటానికి ఒక పాత్రని మట్టిదైనా కానీ తెచ్చుకోండి. మూత మూయటానికి కూడా ఉంటుంది, ధూపం వేసేదానికి హారతి ఇచ్చేదానిలాగా ఉంటుంది, దానికి మూత పెట్టొచ్చు. అంటే ఈ సాంబ్రాణి వేసి మూత పెట్టి ఇల్లంతా కూడా తిప్పొచ్చు అనమాట. ఏమేమి ఈ ధూపం వెయ్యాలి అంటే సాంబ్రాణి పొడి కొట్టుకోవాలి. మంచిది మంచిది సాంబ్రాణి అంటే గడ్డలాగా వస్తుంది, దాన్ని తెచ్చి పొడి కొట్టుకోవాలి. అలాగే గుగ్గిలం అని చెప్పి దొరుకుతుంది. ఇవన్నీ కూడా పూజా సామాగ్రి అమ్మే దుకాణాల్లో దొరుకుతాయి మనకి. ఈ గుగ్గిలాన్ని కూడా పొడి చేసి పెట్టుకొని రెండూ కలిపి పెట్టుకొని అందులోనే ఆవు పిడకని కూడా పొడిలాగా చేసి కలిపి పెట్టుకోవాలి. అందరికీ తెలిసిందే కదా, గోమయంతో చేసి ఆ పిడకని ఆ ధూపం వేస్తే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది తప్పకుండా వెళ్ళిపోవాల్సిందే. ఇలా వేస్తూ ఇంట్లో ప్రతి పార్ట్ని కూడా ధూపం వెళ్ళేలాగా చూసుకోవాలి. ప్రతి పార్ట్ని ధూపం వేసేటప్పుడు వెనక ద్వారము ముందు ద్వారం రెండు తెరిచిపెట్టి ధూపం వేయండి ఇల్లంతా కూడా. ఆ తర్వాత ఆఖరిన తీసుకెళ్ళి ప్రధాన ద్వారం దగ్గర ఒక పక్కకి ఈ ధూపం యొక్క తాలూకుది పెడితే మీకు మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోతుంది.